Local to global వచ్చే వారం జరిగే కీలక పరిణామాలు ఇవే. అక్టోబర్ పంతొమ్మిది నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు జాతీయ, అంతర్జాతీయంగా పలు కీలక పరిణామాలు చోటు చేసుకోనున్నాయి. వీటికి సంబంధించిన కొన్ని ఆసక్తికర updates ఇప్పుడు తెలుసుకుందాం. బ్యాంకులకు సెలవులు. అక్టోబర్ పంతొమ్మిది ఆదివారం. ఆదివారం కారణంగా దేశవ్యాప్తంగా బ్యాంకు సేవలు మూసివేస్తారు. అక్టోబర్ ఇరవై సోమవారం దీపావళి. ఆంధ్రప్రదేశ్, Telangana, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, త్రిపుర, మధ్యప్రదేశ్, చండీగఢ్, తమిళనాడు, ఉత్తరాఖండ్, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, కేరళ, నాగాలాండ్, పశ్చిమ బెంగాల్, ఢిల్లీ, గోవా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, గుజరాత్, మిజోరాం, కర్ణాటక, మేఘాలయ, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లో బ్యాంకులు క్లోజ్ ఉంటాయి. అక్టోబర్ ఇరవై రెండు మంగళవారం గోవర్ధన పూజ. గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక, ఉత్తరాఖండ్, సిక్కిం, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల్లో బ్యాంకులు పనిచేయవు. అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన నాలుగవ శనివారం కారణంగా దేశంలో అన్ని బ్యాంకులకు సెలవు. అక్టోబర్ ఇరవై ఆరున ఆదివారం బ్యాంకులు పనిచేయవు. ఈ వారం వినోదాల విందు. బాలీవుడ్ సినిమాలు. లా మూవీ దర్శకత్వం ఆదిత్య సర్పోత్దార్. ప్రధాన పాత్రలో ఆయుష్మాన్ ఖురానా, రష్మిక మందాన నటిస్తున్నారు. నిర్మాతలు దినేష్ విజన్, అమర్ కౌశిక్. ఈ హారర్ కామెడీ మూవీ అక్టోబర్ ఇరవై ఒకటిన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఏక్ దివానేకి దివానియత్ రొమాంటిక్ ఎంటర్టైనర్. దర్శకత్వం మిలాప్ మిలన్ జవేరి. హర్షవర్ధన్ రానే, సోనం బజ్వా ప్రధాన పాత్రలు. ప్రేమ, మోజు, ఫ్యాషన్ చుట్టూ సాగే కథ. విడుదల తేదీ అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. తమిళ సినిమాలు. డ్యూడ్ రొమాంటిక్ యాక్షన్ కామెడీ. దర్శకత్వం కీర్తీశ్వరన్ డెబ్యూ. ప్రదీప్ రంగనాథన్, మమితా బైజు జంటగా నటించారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణం. సంగీతం సాయి అభ్యంకర్. విడుదల తేదీ అక్టోబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. బైసన్ దర్శకుడు మారి సెల్వరాజ్. ధ్రువ్ విక్రమ్, అనుపమ పరమేశ్వరన్ ప్రధాన పాత్రలు. క్రీడా నేపథ్యంలో ప్రేరణాత్మక కథ. నిర్మాత పా రంజిత్. విడుదల తేదీ అక్టోబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. డీజిల్ హరీష్ కళ్యాణ్, అథ్యుల రవి హీరో హీరోయిన్లు. దర్శకుడు షణ్ముగం ముత్తుస్వామి. థర్డ్ I entertainment నిర్మాణం. యాక్షన్ ఎమోషన్ కలికలిపిన చిత్రం. విడుదల తేదీ అక్టోబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. తెలుగు సినిమాలు. తెలుసు కదా దర్శకత్వం నీరజ కోన, సిద్ధు జొన్నలగడ్డ, రాశి ఖన్నా, శ్రీనిధి శెట్టి ప్రధాన పాత్రలు. సంగీతం థమన్ ఎస్. విడుదల తేదీ అక్టోబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. కే ర్యాంప్ కిరణ్ అబ్బవరం, యుక్తి థారేజా హీరో హీరోయిన్లు. దర్శకత్వం జైన్స్ నాని. హాస్య మూవీస్ బ్యానర్పై రూపొందింది. విడుదల తేదీ అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు. బెల్లంకొండ సాయి శ్రీనివాస్, అనుపమ పరమేశ్వరన్ నటించిన హారర్ థ్రిల్లర్ కిష్కిందపురి జీ ఫైవ్లో అక్టోబర్ పదిహేడున సాయంత్రం ఆరు గంటలకు స్ట్రీమింగ్ ప్రారంభమైంది. కాగా జీ తెలుగులో అక్టోబర్ పంతొమ్మిదిన టెలికాస్ట్ కానుంది. ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కురిసే అవకాశం. రుతుపవనాల ఉపసంహరణ తర్వాత అక్టోబర్ ఇరవై నాలుగు నాటికి ఆగ్నేయ బంగాళాఖాతం, అండమాన్ సముద్రం పరిసరాల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇది తరువాత పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ వాయుగుండంగా బలపడే సూచనలున్నాయని పేర్కొంది. అక్టోబర్ ఇరవై ఆరు నాటికి ఇది తుఫానుగా మారే అవకాశం ఉండగా తొలి దశలో ఉత్తర తమిళనాడు, దక్షిణాంధ్ర తీరాల వైపు కదిలే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.
Telangana పంచాయతీ ఈ వారమైనా తేలుతుందా? Telangana లో స్థానిక సంస్థల ఎన్నికలపై మరోసారి హైకోర్టు దృష్టి సారించింది. ఎన్నికలు ఆలస్యమవుతున్న కారణంపై స్పష్టత ఇవ్వాలని ప్రభుత్వం రాష్ట్ర ఎన్నికల కమిషన్ను ఆదేశించింది. సురేందర్ అనే న్యాయవాది దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన సీజే ధర్మాసనం ఇప్పటికే పాత రిజర్వేషన్ల ప్రకారం ఎన్నికలు నిర్వహించాలని ఇచ్చిన పూర్వ ఆదేశాలను గుర్తు చేసింది. సుప్రీంకోర్టు కూడా ఈ ఎన్నికలు తప్పనిసరిగా జరగాలని చెప్పిన నేపథ్యంలో హైకోర్టు ఈసీ నుంచి స్పష్టమైన సమాధానం కోరింది. దీంతో వచ్చే వారంలో అయినా ఎన్నికల షెడ్యూల్పై స్పష్టత రావచ్చన్న అంచనాలు వ్యక్తమవుతున్నాయి. మరి Telangana ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. క్రికెట్ ప్రియులకు పండగే. ఈ వారంలో శ్రీలంక తప్ప అన్ని జట్లు బరిలోకి దిగనున్నాయి. మహిళల వరల్డ్ కప్తో పాటు పురుషుల సిరీస్లు కూడా జోరందుకుంటున్నాయి. న్యూజిలాండ్ వర్సెస్ ఇంగ్లాండ్ మహిళల టీ ట్వంటీ సిరీస్ తొలి టీ ట్వంటీ అక్టోబర్ పద్దెనిమిది, రెండో టీ ట్వంటీ అక్టోబర్ ఇరవై, మూడో టీ ట్వంటీ అక్టోబర్ ఇరవై మూడు. మూడు మ్యాచ్లతో సిరీస్ ముగియనుంది. Bangladesh versus West Indies one day and T twenty series. One day series ప్రారంభం అక్టోబర్ పద్దెనిమిది, రెండో వన్డే అక్టోబర్ ఇరవై ఒకటి, మూడోది అక్టోబర్ ఇరవై మూడు. టీ ట్వంటీ సిరీస్ తేదీలు అక్టోబర్ ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి. పాకిస్తాన్ వర్సెస్ సౌత్ ఆఫ్రికా తొలి టెస్టు ప్రారంభం అక్టోబర్ ఇరవై. టీ ట్వంటీ సిరీస్ అక్టోబర్ ఇరవై ఎనిమిది, ముప్పై ఒకటి, నవంబర్ ఒకటి. జింబాబ్వే వర్సెస్ ఆఫ్ఘనిస్తాన్ ఒకే ఒక టెస్ట్ మ్యాచ్ అక్టోబర్ ఇరవైన ప్రారంభమవుతుంది. భారత జట్టు ఆస్ట్రేలియా పర్యటన వైట్ బాల్ సిరీస్ వన్డేలు అక్టోబర్ పంతొమ్మిది పెర్త్, అక్టోబర్ ఇరవై మూడు అడిలైడ్, అక్టోబర్ ఇరవై ఐదు సిడ్నీ. టీ ట్వంటీలు అక్టోబర్ ఇరవై తొమ్మిది మనుకా ఓవెల్ నుంచి నవంబర్ ఎనిమిది వరకు. మిగతా వేదికలు Melbourne, Hobart, Gold Coast, Brisbane. రెండు వేల ఇరవై తర్వాత భారత జట్టు ఆస్ట్రేలియాలో వైట్ బాల్ సిరీస్ ఆడటం ఇదే మొదటిసారి. ఆది కర్మయోగి అభియాన్ Viksit Bharat at twenty forty seven లక్ష్యాన్ని చేరుకునేందుకు కేంద్ర ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తోంది. అన్ని రంగాల్లో సమగ్ర ప్రగతి సాధించేందుకు ప్రణాళికలు రూపొందిస్తోంది. ఈ క్రమంలో గిరిజన అభివృద్ధి, నాయకత్వాన్ని ప్రోత్సహించేందుకు ఆది కర్మయోగి అభియాన్పై జాతీయ సదస్సు అక్టోబర్ పదిహేడున న్యూఢిల్లీలో నిర్వహించారు. రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన భారతదేశ నిర్మాణంలో గిరిజన సమాజం కీలక భాగస్వామ్యం కావడం ఈ సమావేశం ప్రధాన ఉద్దేశ్యం. పుతిన్తో ట్రంప్ భేటీ. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో వచ్చే వారం లేదా తర్వాతి వారంలో భేటీ కానున్నట్లు ప్రకటించారు. ట్రంప్ చేసిన ఈ వ్యాఖ్యలు మరోసారి ప్రపంచ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఉక్రెయిన్ రష్యా యుద్ధం, నాటో ఒత్తిళ్లు, గ్లోబల్ పవర్ బ్యాలెన్స్పై ఈ మీటింగ్ ప్రభావం ఉంటుందనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి.